భాగ్యనగరానికి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో, పూడూరు మండల కేంద్రానికి రెండు కిలోమీటర్ల లోపే ఉన్న ప్రసిద్ధ విష్ణు అనుసంధాన శైవ క్షేత్రం దామగుండ క్షేత్రం. ఈ క్షేత్ర దర్శనం మోక్షదాయకం, యమఘంటం ఉండదు అని నమ్మకం ఉంది. దీని మహత్యం స్కంద పురాణంలో ఉంది. ప్రధాన ఆలయానికి ఎదురుగా గరుత్మంతుని దర్శనం లభిస్తుంది. సమీపంలో ఉన్న పుష్కరిణిలో స్నానం చేస్తే అన్ని రోగాలు నయమవుతాయని చెప్పబడుతుంది. దట్టమైన అడవుల మధ్య ఉండే ఈ క్షేత్రం కాకతీయుల కాలంలో నిర్మించబడినట్లు శాసనాలు వెల్లడిస్తాయి. శ్రీరామచంద్ర ప్రతిష్ఠించిన కోటి లింగాలలో ఇది ఒకటి. అందుకే దీనిని రామలింగేశ్వర క్షేత్రం లేదా నీలకంఠాశ్రమం అని పిలిచేవారు. పూర్వకాలంలో మహర్షులు ఇక్కడ తపస్సు చేశారు. గుహలు, ఆధారాలు ఇప్పటికీ ఉన్నాయి. కాలక్రమంలో భూమిలో అంతర్ధానమైన శివలింగం దాముడు గండడు అనే వ్యవసాయదారుల పొలంలో ఉద్భవించింది. వారు దానిని రాయి అనుకుని నాగలపై పెట్టి కొట్టేవారు. తర్వాత స్వామివారి స్వప్నంలో లింగ వృత్తాంతం తెలియజేసి సరోవరానికి ఎదురుగా ప్రతిష్ఠించమని చెప్పారు. ఇద్దరి పేర్ల ఆధారంగానే ఈ క్షేత్రానికి దామగుండ అనే పేరు వచ్చింది.